రైతులకు అన్ని రకాలైన ఎరువులు మండల కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా నాయకులు కోరారు. ఈ మేరకు డీసీఎంఎస్ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
రైతులకు అన్ని రకాల ఎరువులు మండల కేంద్రాలలో అందుబాటులో ఉంచాలని కోరుతూ భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సోమవారం డీసీఎంఎస్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా భారతీయ జనతా కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమయ్యి మృగశిర కార్తె వచ్చిందని, దీంతో రైతులు తమ వ్యవసాయ భూములను దుక్కులు దున్ని విత్తనాలు వేసేందుకు సిద్ధమైన తరుణంలో రైతులకు అవసరమైన ఎరువుల కొరత లేకుండా సరఫరా చేసి రైతులను ఆదుకోవాలని కోరారు. మండల కేంద్రాలలో రైతులకు ఎరువులు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ప్రైవేటు డీలర్ల వద్దకు రైతులు వెళ్లకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, భారతీయ కిసాన్ మోర్చా నాయకులు పాశం శ్రీనివాసరెడ్డి, పాదూరి మోహన్ రెడ్డి, తొండమూతేష్ యాదవ్, బీపంగి జగ్జీవన్ రామ్, పిన్నింటి నరేందర్ రెడ్డి, వెంకన్న, మంగళపల్లి కిషన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అధికారులు, డీసీఎంఎస్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు ఈ యొక్క అధికారులు మీ రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. ప్రధానంగా గతంలో ఎన్నడూ లేని విధంగా భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైతు బాంధవుడు ఎరువులపైన పూర్తిగా కూడా పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇచ్చి రెండు వందల అరవై ఆరు రూపాయలకు ఒక ఎరువుల యూరియా బస్తాను విక్రయించే విధంగా ధరలు నిర్ణయించినాడు. గత యూపీఏ ప్రభుత్వ హయాంలో ఎరువుల కొరత ఉండేది, ఎక్కడ కూడా చెప్పులు పెట్టుకుని క్యూ కట్టుకునే ఉండేది, అదేవిధంగా పుస్తకాలు పెట్టుకుని క్యూ కట్టుకుని ఉండేది. గత యూపీఏ ప్రభుత్వ హయాంలో మూతపడ్డ ఎరువుల ఫ్యాక్టరీ అన్ని కూడా తెరిపించి రామ మన యొక్క రాష్ట్రంలోనే రామగుండం లాంటి ప్రాజెక్టులను యొక్క ఎరువుల కంపెనీని తెరిపించి రైతులకు పుష్కలంగా ఎరువులను సప్లై చేస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒకవైపున పెద్ద ఎత్తున సబ్సిడీల పైన ఎరువులు సప్లై చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం రైతులపైన అదనంగా భారం పడే విధంగా ఈరోజు ప్రతి ఒక్క బస్తాకు యూరియా బస్తాకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు రూపాయల చొప్పున ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వేసి రైతులు ముక్కుపిండి వసూలు చేయడాన్ని భారతీయ జనతా కిసాన్ మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది.
రైతులు లబ్ధి చేకూరే విధంగా మరి అన్ని ఇస్తా ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ప్రత్యక్షంగా మరి రైతులకు సంబంధించిన విషయంలో ప్రతి బస్సాకు ఇరవై ఐదు రూపాయలు అదనంగా భారం కట్టాలనేది ఏదైతే ఉందో బీజేపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు రివ్యూ చేయండి. గతంలో ఏదైనా సౌకర్యం ఉంటే ఇంకా దాన్ని పెంచే ప్రయత్నం చేయాలి, కానీ నువ్వు రైతుల అసౌకర్యానికి గురయ్యే విధంగా ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అనేకమైనటువంటి ఇప్పుడు రైతు ప్రకృతి మరి కరుణించి వర్షాలు పడి నీళ్లు ఇస్తూ ఉంటే మరి ఇక్కడ రైతులను ఆదుకోవాల్సినటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటే బీజేపీ తీవ్రంగా రైతుల పక్షానంగా పోరాటం జరుగుతుంది. కనుక వెంటనే మరి అన్నీ మరి దీనికి సంబంధించి డీసీఎంఎస్ సంబంధించిన వంద షాపులు వంద షాపులు మరి అదేవిధంగా ప్రైవేటుకు సంబంధించిన షాపులందరూ కూడా పిలిపించి రైతులకు అనుకూలంగా ఉండే విధంగా నిర్ణయాలు చేయాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తుంది.
ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఇవాళ రైతుకు అన్ని అందుబాటులో ఉండ ఉంచాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అన్ని విషయాలు విశ్వ విస్మరించి రైతుకు మరి గిట్టుబాటు ధర కల్పించే ఉద్దేశంతో ఎంఎస్పి ధర కేంద్ర ప్రభుత్వం పెంచుతూ ఉంటే రైతును నడ్డి విరిచే విధానాలతోటి ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇవాళ ఇరవై ఐదు రూపాయలు ట్రాన్స్పోర్ట్ కిరాయి రైతు మీద పడే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇలా నరేంద్ర మోడీ పంట కొనమని పైసలు ఇచ్చినా పంట కొనలేని ప్రభుత్వం, మరి ఎరువులు అందుబాటులో ఉంచినా కూడా ఎరువులు ఇవ్వలేని ప్రభుత్వం, ప్రతి విషయంలో రైతుకు అన్యాయం చేసే ప్రభుత్వాన్ని విధానాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ముందు ముందు ఉద్యమ కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తక్షణమే ఈ నల్లగొండ జిల్లా రైతులకు రైతాంగానికి ఎరువులు అందుబాటులో ఉంచాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది.